Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం క్రిస్పీ పొటాటో ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి కొంచెం వేడెక్కనివ్వండి. వేడెక్కిన కడాయిలో కొంచెం 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. చూడండి, 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను, సరిపోతుంది 2 స్పూన్స్ ఆయిల్. తర్వాత తాలింపు గింజలు అన్నీ వేసుకోండి. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పచ్చెనగపప్పు హాఫ్ స్పూన్, మినప్పప్పు హాఫ్ స్పూన్ అన్నీ వేసుకొని ఒక ఎండు మిరపకాయని 2 ముక్కలుగా కట్ చేసి వేసుకొని బాగా వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా హాఫ్ స్పూన్ వేస్తున్నాను ఆవాలు. అలాగే మినప్పప్పు ఒక హాఫ్ స్పూన్, పచ్చెనగపప్పు ఒక హాఫ్ స్పూన్, జీలకర్ర కొంచెం, ఇవన్నీ వేసుకొని కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత ఎండుమిరపకాయని 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ కరివేపాకు వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర కరివేపాకు లేదండి, అందుకని నేను వేసుకోలేకపోయాను. మీ దగ్గర ఉంటే కరివేపాకు అనేది వేసుకోండి, బాగుంటుంది. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, వేగిపోయింది. కొంచెం తెల్లబాయిని ఒక 4-5 పాయల్ని ఒకలా ముక్కలా దంచి ఇలా వేసుకొని ఫ్రై చేసుకునేసేయండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకునేసి వాటర్ అనేది లేకుండా ఇలా డ్రైన్ చేసేసేయండి. డ్రైన్ చేసిన ఉల్లగడ్డని ఎత్తి తాలింపు మనం తిరగమాత పెట్టుకున్నాం కదండి, దాంట్లో వేసుకునేసి బాగా కలుపుకోండి. ఆయిల్ అంతా ఉల్లగడ్డకి పట్టుకునే మారిగా మొత్తం నీట్గా కలుపుకునేసేయండి. కలుపుకునేసి మూత పెట్టి బాగా కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మొత్తం కలుపుకునేసాను. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా బాయిల్ అవ్వనివ్వండి. బాగా ఫ్రై అవుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది ఉల్లగడ్డ ఫ్రై అనేది. పిల్లలకి చాలా హెల్దీ కూడా అండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఈ ఫ్రైని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఉల్లగడ్డ అనేది చాలా ఫేవరెట్ కదండి. అలాంటప్పుడు ఇలాంటి మనం కొంచెం వెరైటీగా క్రిస్పీగా చేసామంటే ఇంకా కొంచెం ఇష్టపడి తింటారు. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక కొంచెం చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, హాఫ్ స్పూన్ వేస్తున్నాను సాల్ట్. మీకు సరిపడంత వేసుకోండి, నాకు హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి, మొత్తం కలిసే మారిగా ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి.
మొత్తం ఇలా మిక్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అనేది ఫ్రై అవనివ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒకసారి వెళ్ళి నా ఛానల్ని చెక్ చేయండి. చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి. Cooking videos, newborn baby photoshoot ideas, చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా పెట్టాల్సిన బొట్లు, ఇలా మంచి మంచి వీడియోస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి. ముగ్గులు, చుక్కలతో పని లేకుండా చాలా సింపుల్గా ఉండే డిజైన్స్, ఇలాంటి చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి నా ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అలాగే ఫార్వర్డ్ చేయండి. చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకునేసి మూత పెట్టి కొంచెంసేపు ఫ్రై అవనివ్వండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ చూసుకుంటూ ఉండండి. చూడండి, అడుగంటనివ్వకుండా మధ్యలో ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఫ్రై అయిపోయింది ఉల్లగడ్డ అనేది. ఇప్పుడు నేను ఒక అర స్పూన్ కారం వేస్తున్నాను. మీకు సరిపడినంత కారం మీరు వేయండి. నాకు ఇక్కడ హాఫ్ స్పూన్ అనేది సరిపోతుంది. చూడండి, మొత్తం కారం అనేది మొత్తం మిక్స్ అయ్యేలాగా ఉల్లగడ్డ అనేది మొత్తం చెదిరిపోకుండా నీట్గా ఇలా ఒక సైడ్ నుంచి గెరిటతోటి కలపండి. చూడండి, ఈ విధంగా. అంతే అండి, చాలా సింపుల్, చాలా ఈజీగా, చాలా క్విక్గా, చాలా టేస్టీగా, ఎంతో ఈజీగా అయిపోయే వంటలన్నీ నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మార్నింగ్ మార్నింగే మనం లంచ్ బాక్స్ అన్నీ ప్యాక్ చేయాలి కదండి. అలాంటప్పుడు ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ తోటి, అలాగే హెల్తీగా ఉండే రెసిపీస్ తోటి మన పనిని మనం స్టార్ట్ చేయాలి కదండి. అందుకనేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ని నా ఛానల్లో చాలా అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి వెళ్ళి నా ఛానల్ని చెక్ చేయండి. చూడండి, ఉల్లగడ్డ ఫ్రై అనేది చాలా వరకు అయిపోవచ్చేసింది. ఇంకొక 2 మినిట్స్లో అయిపోతుందండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండండి. మ్యాక్సిమం అయిపోయింది.
ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకోండి. నాకు సరిపోయింది. మీకు సరిపోలేదంటే కొంచెం ఈ స్టేజ్లో వేసుకోండి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఉల్లగడ్డ అనేది ఫ్రై అయిపోయి ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకునేసేయండి. అంతే, అయిపోయింది ఉల్లగడ్డ ఫ్రై అనేది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ ఫ్రైని మీ ఫ్యామిలీ మెంబర్స్కి చేసి చేసి పెట్టండి. ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ పొటాటో ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి.